ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, అదేవిధంగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎప్పటి నుంచి జమ అవుతుంది, వాస్తవానికి ఈ రోజు నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు జమ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. హైదరాబాద్లో దంచి కొడుతున్న వానలు, ఇక ఏదైతే బిగ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. అనేక ప్రాంతాల్లో శుక్రవారం భారీ వర్షాలు అయితే కొద్దిసేపటి నుంచే కుండపోతగా వానలు అయితే కొడుతూ ఉన్నాయన్నమాట. ఈ దక్షిణ మధ్య ప్రాంతంలో భారీగా వర్షం పడుతుంది. ఉరుములు మెరుపులతో కూడిన ఎదురుగాలు వర్షంతో కుంభవృష్టి అయితే కురుస్తుందన్నమాట. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ కేంద్రం అయితే తెలియజేయడం జరిగిందండి. వాహనదారులకు ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ఇందుకు సంబంధించి ఏదైతే ఇక నుంచి ఫాస్టాగ్ టోల్ ఛార్జీలు ఉంటాయి కదా, ఆ విధానాన్ని స్వస్తి పలికి మే 1 తారీఖున అంటే మరొక 15 రోజుల్లో ఇది కొత్త విధానం అయితే అమల్లోకి రాబోతుందన్నమాట. డైరెక్ట్గా ఫీజు అనేది టోల్ ప్లాజా వద్ద వాహనాలు ఆపే అవసరం లేకుండా ఆటోమేటిక్గా నంబర్ ప్లేట్ రికగ్నిషన్తో విధానాన్ని తొలుత ఎంపిక చేసిన టోల్ ప్లాజాల వద్ద అమరుస్తున్నారన్నమాట. ఈ ప్రకటనతో పేర్కొంది. ఏఎన్ఆర్పిఆర్ ఫాస్ట్ కలిపి సేవలు అందించడంతో ఎన్ఆర్పిఆర్ కెమెరాల వాహనాలు నంబర్ ప్లేట్ను గుర్తిస్తే వాహనాలు ఆగకుండానే ఫాస్ట్గా రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ద్వారా టోల్ వసూలు చేయవచ్చని వెల్లడించడం జరిగిందనమాట. డైరెక్ట్గా అకౌంట్లో నుంచే డబ్బులు అనేది ఆ శాటిలైట్ ఉపగ్రహం ద్వారా వీటిని ఫ్రీక్వెన్సీ అన్నీ కూడా డైరెక్ట్ అకౌంట్లో నుంచి డబ్బులు అనేది కట్ అవుతాయి అనమాట. కొత్త విధానం అయితే తీసుకురాబోతున్నారండి కేంద్రం నుంచి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు బంధు అనేది గత ప్రభుత్వం అమలు చేశారు. అది కూడా ఎకరానికి 2 విడతల్లో రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు కింద 10,000 రూపాయలు జమ చేస్తే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం 7,500 రూపాయలు 2 విడతల్లో 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి మొదటి సంవత్సరంలో మనకు రైతు బంధు 7,800 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇక మొదటి సీజన్లో రైతు రుణమాఫీ అనేది పెద్ద ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసి నెక్స్ట్ మనకు రెండో సంవత్సర కానుకగా రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అనేది ముందడుగు వేసి రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ ఉన్నారు. డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. మొన్న డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అయినట్లు కూడా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎన్ని ఎకరాల వరకు జమ అయింది ఏంటి అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 26 తారీఖున ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకాన్ని ప్రారంభించి రైతుల అర్హత సాగు విస్తీర్ణాన్ని బట్టి ఎవరైతే సాగు చేస్తున్నారో వారి డీటెయిల్స్ ఆధారంగా రైతు భరోసా అనేది విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ రైతుల ఖాతాల్లో చేస్తూ వస్తుంది తెలంగాణ సర్కారు. 27 తారీఖు నుంచే దానికి సంబంధించి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అయితే వ్యవసాయం చేస్తారో ఎవరైతే వారికి మాత్రమే చిన్న సన్నకారు రైతులకు మొదటగా ప్రాధాన్యత కేటాయిస్తామని చెప్పి రైతుల భరోసా సంబంధించినటువంటి డబ్బుల విషయంలో ప్రభుత్వం ₹6000 రైతుల ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తుంది. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతు భరోసా ఆగకూడదని చెప్పేసి మొదట పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి తర్వాత వచ్చేసి విస్తీర్ణాల వారీగా 4 ఎకరాల వరకు, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అదేవిధంగా 4 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాలో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4800 కోట్ల వరకు అయితే రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా 4 ఎకరాల వరకు రైతు భరోసా నిధులు కూడా డబ్బులు అనేది జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 2 నుంచి 3 రోజుల క్రితం ప్రభుత్వం 200 నుంచి 300 కోట్ల రూపాయలు అనేది రైతు భరోసా కింద ఆర్థిక శాఖ నుంచి డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఆల్రెడీ మొన్న నుంచే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు లోపు ఎవరైతే ఉన్నారో వారికి రైతు భరోసా నిధులు 5050 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ అయినట్లు రైతు బంధు లెక్కన వేసుకున్నట్లయితే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారమే ఈ రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నట్లు. గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు అయితే గతంలో రైతు బంధు ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వారికి ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం భావించి ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా అయితే ఇవ్వడం అయితే ఏదైతే సీలింగ్ విధానాన్ని దాంతోపాటు ఫీల్డ్ వెరిఫికేషన్ చేసినప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారికి అయితే నిధులు అనేది జమ కావడం అయితే లేదు. ఈ రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇంకోటి నిధుల కొరత, దాంతోపాటు ఎవరికి కూడా అనర్హులకు రైతు భరోసా పైసలు అనేది ఇవ్వకూడదని ఈ పథకానికి సంబంధించి 9600 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. నిధుల ఆర్థిక కొరత వల్ల ప్రభుత్వం మరింత ఆలస్యం అయితే చేస్తుంది అన్నట్టు ఈ డబ్బులు అనేది బ్యాంకుల రూపంలో, ఆర్బీఐ రూపంలో, అప్పు రూపంలో తీసుకోవాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలను అయితే ప్రారంభించారు. కొత్త సంవత్సరం కానుకగా కొన్నింటిని అయితే అమలు పరుస్తున్నారు. అందులో వచ్చేసి కొత్త బియ్యం అనగా సన్న బియ్యం అంటాం కదా, ఆ పథకాన్ని అయితే ప్రారంభించారు. కొత్త రేషన్ కార్డులు లిస్టులో పేరున్న వారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రజాపాలన గ్రామపాలన అప్లికేషన్ చేసుకున్నారో వారికి అయితే త్వరలోనే వారికి కూడా రేషన్ కార్డులు అందుతాయని, ప్రింటింగ్ కూడా మధ్యకాలంలో మరోసారి సర్వే అయితే కొనసాగుతుందని, ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారికి అయితే ఉండబోతున్నట్లు అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో జనవరి నుంచి ఏప్రిల్ వరకు దాదాపు 1500 కోట్ల వరకు అయితే నిధులు అనేది జమ చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇక మిగిలిపోయినటువంటి 13 లక్షల రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు, మాకు ఎప్పుడు నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి. తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అస్పష్టత నెలకొందని, దీనిపైన ఎకరాల వరకు ఎప్పటి వరకు జమ అవుతుంది, అసలు సీలింగ్ విధానం ఉంటుందా, ఈ నెలలోనే కంప్లీట్ చేస్తారా లేదంటే వచ్చే నెల వరకు పొడిగిస్తారా అని చెప్పేసి ప్రభుత్వం దీనిపైన గోప్యంగా ఉంచడంతో రైతుల్లో అయితే ఆందోళన మొదలుకుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏప్రిల్, మే, జూన్ వచ్చిందంటే మరో సీజన్ వస్తుంది కాబట్టి బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం 9,000 కోట్ల రూపాయలు అనేది నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా 5 ఎకరాల వరకు అంటే 50% కంప్లీట్ అవుతుందని, మరొక 5 ఎకరాలు అంటే 100% కంప్లీట్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ లెక్కన చూసుకున్నట్లయితే గత సమాచారాన్ని ప్రకారం చూసుకుంటే 10 ఎకరాల వరకు అయితే మనకు రైతు భరోసా నిధులు అనేది జమ చేసే అవకాశాలు అయితే ఉంది. ఇందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం విడతల వారీగా నిధులైతే జమ చేస్తుంది. ఏదైతే వ్యవసాయ భూమిలో కనుక ఇల్లు కట్టుకుంటే వారికి రైతు భరోసా నుంచి మినహాయింపు ఇవ్వడం, ఇలాంటివి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారనమాట, వారికి ఒక ఎకరం ఉంది, అలా తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి కూడా రైతులకు నిధులు జమ కాకపోవడం వల్ల రైతులు వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. తగిన డాక్యుమెంట్లు అయితే ఇచ్చారు. అవన్నీ కూడా ఆల్రెడీ ప్రభుత్వానికి అయితే ఆ డాక్యుమెంట్లు ఎవరికి వచ్చాయి ఏందనే డీటెయిల్స్ కూడా పంపించారట. ప్రభుత్వం వాటిని పరిగణలోకి తీసుకొని నిధులు అనేది జమ చేయాలని చూస్తున్నారు. అయితే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరిలో 2025లో పూర్తిగా ఈ సీజన్ నుంచే వారికి రైతు భరోసా అనే నిధులు అనేది అమలు చేస్తామని మంత్రి భట్టి విక్రమార్క చెప్పడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక రైతు భరోసా అనేది ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు, అందరికీ ఈ నెలలోపే కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించి రైతు రుణమాఫీ చేసినప్పటికీ రైతు భరోసా పైన అస్పష్టత నెలకొనడం, రైతులకు సంబంధించి పరిస్థితి అంతంత మాత్రమే ఉండడం, పథకాలకు సంబంధించి నిధుల కొరత వల్ల పథకాలు అయితే ఆలస్యం అవుతున్నాయి. అయినప్పటికీ ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. తొలి విడత వచ్చేసి రైతులకు, అదేవిధంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసారో వారికి నేరుగా ₹1,00,000 ట్రాన్స్ఫర్ చేశారనమాట అర్హత ఉన్న వారందరికీ. ఇక రెండో విడత సంబంధించి స్టార్ట్ అయింది, అది కూడా ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఈ నెలలోనే పూర్తిగా నెక్స్ట్ మంత్ మే 1వ తారీఖు వరకు వీళ్ళందరికీ కూడా డబ్బులు అనేది కావాలంటే వారి లిస్ట్లో పేరు అనేది ఉండాలి కాబట్టి తప్పనిసరిగా ఎన్ని ఇండ్లు కేటాయించబడిందని చెప్పేసి లిస్ట్ అనేది ఉన్నారట. ఇక ఈ లోపు తప్పనిసరిగా మిగిలిపోయినటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులు తప్పనిసరిగా వారు బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఏ స్టేజ్ లో ఉన్నారు ఏందనేది డైరెక్ట్ గా వారే ఫోటో తీసినా పంపించినా కూడా మేము నిధులు అనేది జమ చేస్తామని, అలాంటి సౌలభ్యం అందిస్తున్నామని శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే గుడ్న చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం రేపు నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది కాబట్టి కూడా మెసేజ్ అయితే వస్తాయండి. మరి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. వచ్చిన వెంటనే మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.